ఓకే.
అందరికీ జై భీమ్, జై పూలే. మరి నేడు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా తెలంగాణ ఏర్పడినప్పుడు కొత్తగా మరి జిల్లాలను, మండలాలను ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కొలనూరును మండల కేంద్రం చేస్తామని మరి పెద్దపల్లి బహిరంగ సభలో మరి అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వ పాలకులు చెప్పడం జరిగింది. మరి ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కొలనూరును మండల కేంద్రంగా చేస్తామని చెప్పారు. కానీ మొన్న ప్రకటించినటువంటి మండలాలలో పెద్దపల్లి జిల్లా నాలుగు మండలాలు ప్రకటిస్తే అందులో కొలనూరు పేరు లేకపోవడంతో అక్కడ ఆ ప్రాంత ప్రజలు నిరాశ్రయానికి లోనైపోతారు. ఎందుకంటే అన్ని రకాల సౌకర్యాలు ఉన్నటువంటి కొలనూరును మండల కేంద్రంగా మరి ఏర్పాటు చేయాలి, కానీ ఇప్పటి వరకు చేయలేదన్న ఉద్దేశంతో మరి ఈరోజు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ కలెక్టర్ గారికి ఈరోజు పెద్దపల్లిలో మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం కూడా తక్షణమే స్పందించి మరి కొత్తగా కొలనూరు మండలాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా మేము కొలనూరు గ్రామ ప్రాంత పరిసర ప్రాంత ప్రజలకు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ వెంటనే ఈ ఎన్నికల లోపే కొలనూరును మండలంగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి మేము కూడా తీవ్ర ఉద్యమాన్ని తీవ్రంగా చేసి మరి మండలం ఏర్పాటు అయ్యేంత వరకు అందరం కలిసికట్టుగా మరి పోరాటం చేస్తామని కోరుకుంటూ జై భీమ్.